ఆయన ఏంటండి ఫ్యాన్స్ ఏంటి నువ్వే?
ఆయన హాయ్. ఇదన్నా బిగ్ బాస్ సీజన్ నైన్ కు బిగ్ బాస్ నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి హైదరాబాద్ యూసుఫ్ గూడ కృష్ణకాంత్ పార్క్ వద్ద నిరాహార దీక్ష చేస్తున్నానా. నేను ఒక కూలి బిడ్డని, మీరు కూడా ఏదో ఒక రోజు కూలి పని చేస్తే ఈ స్థాయి వరకు ఎదిగుంటారు. మీ అమ్మ కూలి పని చేస్తుంటది, మీ నాన్న కూలి పని చేస్తుంటారు, మీ తాత కూడా కూలి పని చేస్తుంటారు. అందు గురించి ఒక కూలి సమస్య ఇంకో కూలి బిడ్డలకైతేనే అర్థమవుతుంది. అందు గురించే నువ్వు ఒక కూలి బిడ్డకు సపోర్ట్ చేయడం కోసం నువ్వు వచ్చినావు. అందు గురించి దయచేసి నన్ను బిగ్ బాస్ కు నైన్ కి తీసుకోవాలని చెప్పేసి నిరాహార దీక్ష చేస్తున్నా. మన ఆంధ్ర వాళ్ళని మన తెలంగాణ వాళ్ళని తీసుకోకుండా హిందీ వాళ్ళని, ఇంగ్లీష్ వాళ్ళని, మలయాళం వాళ్ళని, తమిళం వాళ్ళని, కన్నడ వాళ్ళని బిగ్ బాస్ తీసుకుంటాను. మన తెలుగు తెలుగు బిగ్ బాస్ కదా భయ్యా, మన తెలుగు వాళ్ళని తీసుకోకుండా వాళ్ళని తీసుకుంటే ఎట్లా, అవునా కదా? అందు గురించి మన ఆంధ్ర వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, మన తెలంగాణ వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. నాది తెలంగాణ అయినా పర్వాలేదు, ఆంధ్ర వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ తరపుకెళ్ళి నా తరపుకెళ్ళి నేనే కూర్చొని నిరాదీక్ష చేస్తున్నా.
నువ్వు బిగ్ బాస్కి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
బిగ్ బాస్ పోయి ఏం అందరు ఏం చేస్తారన్నా, గేమ్ ఆడతా, గెలుస్తా, గెలిచిన తర్వాత కప్పు నాకు, డబ్బులు మీకు, కూలి బిడ్డలు పంచి పెట్టేస్తా.
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ కూడా అట్లా అన్నాడు మళ్ళీ.
ఆయన చెప్పిండు నేను చేస్తా, చేయకపోతే పైన ఇది హైదరాబాద్ కృష్ణకాంత్ పార్క్ యూసుఫ్ కూడా పైన కొర్రు కారు తీసుకొచ్చి భగత్ భగత్ సింగ్ ఊరేసినట్టు ఇవ్వండి, భగత్ సింగ్ ఊరేసినట్టు ఇవ్వండి. నమ్మకం లేదా బాండ్ పేపర్ కూడా రాసి స్టాంప్ వేసిపోతా లోపల పోయేటప్పుడు.
మళ్ళీ వెళ్ళి మళ్ళీ డబ్బులు రెడీ చేసుకున్నావు మళ్ళీ.
ఆ
మళ్ళీ పిలిస్తే డబ్బులు అడుగుతారు, మళ్ళీ ఫ్రీ తీసుకోరు కదా.
నాకా డబ్బులు లేవు, నాకా డబ్బులు లేవు. డబ్బులు అడిగితే మాత్రం నేను ఒక అడుగు వెనకకేస్తా, మనకాడ లేవు.
మళ్ళీ ఏం మెసేజ్ అనుకుంటున్నావు మళ్ళీ దీనివల్ల?
నేను రిక్వెస్ట్ చేస్తున్నా బిగ్ బాస్ కి, బిగ్ బాస్ నిర్వాహకులకి ఏంటంటే, నేను ఒక కూలి బిడ్డని, బిగ్ బాస్ కు నాకు ఒక చిన్న ఒక్క అవకాశం, ఎంతో మందికి అవకాశాలు ఇస్తున్నారు, ఒక కూలి బిడ్డ కూడా ఒక అవకాశం అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నా. ప్లీజ్ బిగ్ బాస్, మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా, ఒక కూలి బిడ్డని నేను, దయచేసి ఒక కూలి బిడ్డకి ఒక్క అవకాశం ఇవ్వండి. కప్పు గెలిచిన దాకా ఇవ్వాలని కోరుకుంటున్నా. ఒకవేళ మీ లెక్క ప్రకారం ఒక వారానికో రెండు వారానికో రిజెక్ట్ చేసి బయటికి పంపించినా కానీ నాకు I don't care. నన్ను నాకు మాత్రం ఖచ్చితంగా బిగ్ బాస్ కి అవకాశం ఇవ్వాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
అవకాశం ఇస్తే ఇంప్రూవ్ చేసుకుంటావు. అవకాశం ఇస్తే ఇంప్రూవ్ చేసుకుంటావు.